Nellore rural నియోజకవర్గం పరిధిలోని ఇరవై నాలుగవ డివిజన్లో సుమారు ఐదు కోట్ల రూపాయల నిధులతో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన nellore పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్, స్థానిక కార్పొరేటర్ అరవ శాంతి మరియు స్థానిక డివిజన్ ఇన్ఛార్జి అరవ శ్రీనివాసులు. నిత్యం ప్రజల్లోనే, ప్రజలతోనే మీలో ఒకటిగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఎప్పుడూ మీతోనే ఉంటాడని, nellore రూరల్ ప్రజలకు ఏ సమస్య వచ్చినా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి దగ్గరకు వస్తే ఆ సమస్య పరిష్కారం అవుతుందని ప్రజల నమ్మకమన్నారు. ఈ కార్యక్రమం చూసిన తర్వాత nellore రూరల్ కు మళ్లీ మళ్లీ రావాలనిపిస్తోందని, ఒక్క nellore రూరల్ నియోజకవర్గంలోని యాభై కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేస్తున్నారని, అది కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కెపాసిటీ అని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. నేను అందులో ఉంటే nellore రూరల్లో జరిగే ప్రతి కార్యక్రమానికి హాజరవుతానని, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు లాంటి వ్యక్తి nellore పార్లమెంట్ సభ్యులుగా మనకు దొరకడం మన అదృష్టమని nellore రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు.
ఈరోజు ఇరవై నాలుగో వార్డు ఎన్క్యాప్ నిధులతో దాదాపు నాలుగు కోట్ల యాభై ఏడు లక్షలు పనులు ఏడు డివిజన్లో ఒక దగ్గరనే శంకుస్థాపన ఉంది. ఈ దీనికి తప్పకుండా రావాలని దాదాపు పది రోజుల నాడు శ్రీధరు మీ ఎమ్మెల్యే గారు నన్ను పిలవడం, నేను ఖచ్చితంగా వస్తానని ఈరోజు రావడం. ఇక్కడ నేను గమనించేది, ఎప్పుడు వచ్చినా రూరల్ కాన్స్టిట్యుయెన్సీలో జనాలు చాలా ఆనందంగా, యాక్సెప్టెన్సు చాలా బాగుంటుంది. ఇక్కడ ఇప్పుడు వచ్చేటప్పుడు ఈ జనం ఏంది శ్రీధర్ అన్న అంటే, మనుషుల్లో ప్రతిరోజు అన్నలదమ్ముళ్ళు మార్చుకుంటూ ఇద్దరు కూడా ప్రతిరోజు మనుషుల్లో మమేకమై ఈ జనం శ్రీధరు అంటే గిరి అంటే ఏదన్నా పనున్నా మనం పోయినా మన పనులు ఖచ్చితంగా అవుతాయి అనేది ఒక నమ్మకం. ఆ నమ్మకంతో మీరందరూ కూడా ఈరోజు మీ అందరిని చూస్తున్నా అంటే ఆ నమ్ నమ్మకం కలిగించుకున్నాడు. అది రావాలంటే ఒక మనిషికి అది రావాలంటే చిన్న పని కాదు. అది ఆ నమ్మకం కుదిరించుకోవాలంటే మీ అందరూ ఖచ్చితంగా మీ అందరి కోరికలు కూడా చిన్నవి కానీ పెద్దవి కానీ ఎటువంటి అయినా వాళ్ళు చేయగలిగింది మీకు చేస్తున్నారు కాబట్టే మీరందరూ వస్తున్నారు. ఎందుకంటే వేరే కాన్స్టిట్యున్సీ కూడా నేను పోతుంటా, ఇక్కడనే కాదు బయట కానీ ఎక్కడైనా. ఎప్పుడు కూడా ఇట్లా నేను జనాల్ని ఇప్పుడు ఎంత సంతోషంగా వచ్చారో, మా ఓటర్లు మేము ఇరవై నాలుగు గంటలు పాలిటీషియన్ కాదు, కానీ ఇది చూసినప్పుడు ఆ ఆనందం వేరు.
మళ్ళీ కూడా రావాలనిపిస్తుంది. అంటే
అదే శ్రీధర్ నాయకత్వం.
ఆ లక్షణాలే మంచి లక్ష- లక్షణాలు. మొన్న కూడా ఎలక్షన్లో మీరు చూశారు, ఎంత మెజారిటీతో మీరు అందరూ శ్రీధర్ని కానీ నన్ను కానీ గెలిపించారు. ఇదే ఇప్పుడు గడప గడప ప్రోగ్రాంలో గిరి స్టార్ట్ చేశాడు, గిరిధర్ రెడ్డి. సో వీళ్ళు ఎప్పుడు కూడా మీలోనే ఒక మనిషిగా మీకు తోడుగా ఉంటూ ఈ ఈ కాన్స్టిట్యున్సీని వీళ్ళు అట్లా నడిపిస్తున్నారు. దీంతో పాటే ఈ అభివృద్ధి కార్యక్రమాలు దాదాపు నాకు తెలిసి యాభై కోట్ల పనులు స్టార్ట్ చేసి ఉన్నారు ఈ కాన్స్టిట్యున్సీలో. రూరల్ కాన్స్టిట్యున్సీలో మొత్తం మీద కానీ తీసుకుంటే దాదాపు యాభై కోట్ల పనులు. యాభై కోట్లు ఈరోజు ఉండే ఆర్థిక పరిస్థితుల్లో స్టార్ట్ చేయగలిగారంటే అది వాళ్ళ వాళ్ళ కెపాసిటీ అంట నేను. ఇప్పుడుండే ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందుల్లో రాష్ట్రంలో మీ అందరికీ తెలుసు ఎంత ఇబ్బందులు పడుతున్నామో. ప్రతి దానికి కూడా రూపాయి రూపాయి ఎత్తుక్కునే పరిస్థితిలో ఉంది. అయినా కానీ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎట్నో అభివృద్ధి అనేది సర్దుబాటు చేస్తూ అతనికి ఆ నలభై సంవత్సరాలు నలభై ఐదు సంవత్సరాల ఆయనకుండే అనుభవంతో ఈరోజు ముందుకు తీసుకుపోతున్నాడు. లేకపోతే మనకుండే ఆర్థిక ఇబ్బందులు ఈరోజు ఒక అడుగు ముందుకేసే రోజులు కావు. అయినా కానీ ఈరోజు ఈ పరిస్థితి తీసుకొచ్చాడు, తీసుకొస్తున్నాడు కూడా. నిధులు పంప అరేంజ్ చేయగలుగుతున్నారు, ముందుకు పోతా ఉన్నారు. నిన్న నిన్న కాదు రెండు రోజుల నాడు ఢిల్లీలో మన ఫైనాన్స్ మినిస్టర్ పయ్యావుల కేశవ్ గారు వచ్చున్నారు. దాదాపు మన క్యాపిటల్ అమరావతికి నాకు తెలిసి దాదాపు ఒక ఇరవై వేల కోట్ల వరకు వీళ్ళు ఎన్నో నిధులు ఎక్కడి నుంచైనా కానీ, అది బ్యాంకు నుంచి కానీ, హడ్కో కానీ, ఇంకో దగ్గర నుంచి కానీ మొత్తం మీద అరేంజ్ చేసి రేపు మీరు అమరావతి క్యాపిటల్ కూడా బ్రహ్మాండమైన క్యాపిటల్ని తయారు చేయబోతున్నారు. అది దాదాపు నాకు తెలిసి జనవరిలోనే స్టార్ట్ అవుతాయి పనులు కూడా. అంటే అభివృద్ధి, దాంతోపాటే సంక్షేమం, ఈ రెండు కూడా వదలకుండా ముందుకు తీసుకుపోతుంటాం మనం ముఖ్యమంత్రి. అట్నే నీ మీరు నిన్న ఇనుంటారు జల్ జీవన్ మిషన్ది. జల్ జీవన్ మిషన్ గారు చాలా ఎట్టున్నా అంటే పట్టుదలగా ఉన్నాడు. ప్రతి ఇంటికి ప్రతి ఇంటికి కుళాయి కనెక్షన్ ఉండాలా అని. ఈరోజు మన జిల్లాలో తీసుకుంటే నాలుగు లక్షల అరవై ఐదు వేల హౌస్ హోల్డ్స్ ఉన్నాయి. ఈరోజు మనకి ఈ జిల్లాలో డెబ్బై ఒక్క పర్సెంట్ కనెక్షన్స్ ఇచ్చుండారు. బ్యాలెన్స్ కూడా జలజీవన్ మిషన్ కింద ఆ బ్యాలెన్స్ కూడా ఖచ్చితంగా నిధులు తీసుకొచ్చి చేయాలనే కార్యక్రమంలో మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ప్రయత్నంలో ఉన్నారు, ఖచ్చితంగా తీసుకొస్తారు. అనుకుంటే మన లోకేష్ బాబు గారు కూడా రకరకాల కొత్త సిస్టమ్స్, ఇప్పుడు ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్ స్టూడెంట్స్కి mid day meal mid day meal ఒకటి నెక్స్ట్ మంత్ నుంచి స్టార్ట్ చేయబోతున్నారు. సో మనము ఈరోజు ఈ రాష్ట్రంలో మంచి పాలన, ఈ పాలనలో మనందరం భాగస్థులం, మనందరం కూడా సంతోషపడాలి ఇటువంటి గవర్నమెంట్లో మనం ఉండామని మీ అందరికీ కోరుకునేది. మీ ఎమ్మెల్యే గారు అట్నే సోదరుడు గిరిధర్ గారు ఇద్దరు మీకు అదృష్టం అంటా నేను, ఇటువంటి వాళ్ళు ఇద్దరు మీకు ఉండడం. నేను కోరుకునేది నన్ను కూడా ఈ కాన్స్టిట్యువెన్సీలో ప్రతి ప్రతి కార్యక్రమంలో కూడా నేను ఉన్నప్పుడు నేను వచ్చి జాయిన్ అవుతుంటా. ఎందుకంటే ఈరోజు ఈ జనము ఈ ఆనందం చూస్తుంటే నాకు సంతోషం. సో ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం, ఈ ఇది నేను నా చేత ఓపెన్ చేయించడం చాలా సంతోషం. మీ అందరిలో నేను ఈరోజు ఇక్కడ మాట్లాడడం కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. అందరికీ కూడా మన్య ధన్యవాదాలు.
ఈరోజు nellore రూరల్ నియోజకవర్గంలో ఎన్క్యాప్ నిధుల కింద నాలుగు కోట్ల యాభై ఆరు లక్షల రూపాయలతో అదనంగా కార్పొరేషన్ నిధులు కొంత కలిపి దాదాపు ఐదు కోట్ల రూపాయలతో ఒక్క nellore రూరల్ నియోజకవర్గంలో ఐదు కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులకి గౌరవ పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈరోజు మనం శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు శంకుస్థాపన చేశారు. శంకుస్థాపన చేసిన తర్వాత వారాల తరబడి, నెలల తరబడి సమయం తీసుకోకుండా రేపటి నుంచే పనులు ప్రారంభమవుతాయి. వేగవంతంగా నాణ్యతా ప్రమాణాలతో పూర్తి చేసి ఈ పనులు అందిస్తామని తెలియజేస్తూ ఉన్నా. ఈ యొక్క ఐదు కోట్ల రూపాయల నిధుల్లో ఓ కోటి డెబ్బై ఐదు లక్షల రూపాయల నిధులు ఏదైతే ఫ్లైఓవర్ దగ్గర నుంచి హౌసింగ్ బోర్డు దాకా రోడ్డు, అత్యంత అధ్వానమైనటువంటి రోడ్డు, హౌసింగ్ బోర్డు కావచ్చు, కల్లూరుపల్లి కావచ్చు, ఇందిరమ్మ కాలనీ కావచ్చు, మిట్ట కావచ్చు, దండోరా కాలనీ, జగజ్జీవన కాలనీ కావచ్చు, ఇవన్నీ కూడా ఈ యొక్క అవసరం ఉన్నటువంటి రోడ్డు అనేక రోజులకు అధ్వానంగా ఉంది. ప్రజలు నానా బాధలు పడుతూ ఉన్నారు. ఈ రోజు దానికి శంకుస్థాపన చేసుకున్నాం. ముఖ్యంగా ఈ సందర్భంగా డివిజన్ ప్రజలందరికీ నేను మనవి చేసేది ఏమిటంటే, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు లాంటి వ్యక్తి మనకి ఎంపీగా దొరకటం నిజంగా అదృష్టం. ఇదేదో వారిని పొగిడేదానికి చెప్పే మాటలు కాదు, నేను అలాంటి వ్యక్తిని కూడా కాను. ఎన్నికల వేళ ఓట్ల కోసం వచ్చినప్పుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఒక మాట చెప్పారు. ఈ డివిజన్లో పేద కుటుంబాలు ఉన్నాయి, సామాన్య కుటుంబాలు ఉన్నాయి, మధ్యతరగతి కుటుంబాలు ఉన్నాయి, రిటైర్డ్ ఉద్యోగస్తులు ఉన్నారు, కూలీలు ఉన్నారు, అందరూ కలగలిపినటువంటి యొక్క డివిజన్. ఇక్కడ అనేక రకాల సమస్యలు ఉన్నాయి. మీరందరూ ఆశీర్వదించి నేను ఎంపీగా గెలిస్తే ఈ యొక్క డివిజన్ని దత్తత తీసుకుంటానని చెప్పారు. అందరూ కూడా ఒక మంచి మెజార్టీ ప్రాంతంలో అటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి నాకు కూడా అందించారు. ఎన్నికలు పూర్తయిన తర్వాత ఎన్నికల వేళ ఎన్నికల వేళ ఇచ్చే హామీలని మర్చిపోయే రోజుల్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు గెలిచిన నెల రోజులకే నన్ను అడిగిన మాట, రూరల్ నియోజకవర్గంలో ఇరవై నాలుగో డివిజన్ని దత్తత తీసుకుంటానని నేను మాటిచ్చాను. ఆ డివిజన్కి ఏం పనులు జరుగుతున్నాయి, ఏ విధంగా చేస్తున్నారని చెప్పని ప్రత్యేకంగా చొరవ తీసుకున్నారు. అందుకే ఇప్పటికే డివిజన్లో ఈ యొక్క ఆరు నెలల సమయంలోనే యాభై లక్షల రూపాయలు పైగా నిధులతో అభివృద్ధి కార్యక్రమాలకి మనం శంకుస్థాపన చేసుకున్నాం. ఈ ప్రాంతంలోనే మొత్తం డివిజన్ కలిపితే, కనపర్తిపాడు అన్ని కలిపితే కోటి రూపాయలతో మన యొక్క అభివృద్ధి పనులు సాగుతూ ఉన్నాయి. ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సూచనల మేరకి ఈ అధ్వానమైన రోడ్డు కోసం కోటి డెబ్బై ఐదు లక్షల రూపాయలు, దాదాపుగా కోటి డెబ్బై ఐదు లక్షల రూపాయల వ్యయంతో రోడ్డుని మనం ఈరోజు శంకుస్థాపన చేసుకున్నాం. ఈ సందర్భంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మరో మాట చెప్పారు. నేను రూరల్ నియోజకవర్గానికి అభివృద్ధి పనులకి మరో కోటి రూపాయలు ఎంపీ గ్రాంట్ కింద అందిస్తా,
శ్రీధర్ నాయకత్వం.
దానిలో కూడా వీలైన ఎక్కువ నిధులు ఈ డివిజన్కి పెట్టండి అని వారు సూచించారు. డివిజన్ పక్షాన కార్పొరేటర్ అరవ శాంతి పక్షాన, డివిజన్ ఇన్ఛార్జ్ అరవ శ్రీనివాసుల పక్షాన, ఈ డివిజన్లో ఉండే తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకుల పక్షాన, ప్రజల పక్షాన, ముఖ్యంగా రిటైర్డ్ ఉద్యోగస్తులు ఎంతోమంది వారందరి పక్షాన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎన్నికల వేళ ఇచ్చే హామీలు గుర్తుపెట్టుకుని నెరవేర్చే కార్యక్రమాన్ని తీసుకున్నందుకు మాకందరికి కూడా, మేము ఎక్కడైనా ఏదైనా హామీల విషయంలో ఎక్కడా కూడా అప్రమత్తంగా ఉండాలా, ఇచ్చిన హామీలు నెరవేర్చాలని చెప్పని మాకు దశ దిశ నిర్దేశం చేసి ముందుకు నడిపిస్తున్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మీ అందరి చప్పట్లతో ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయాలని కోరుకుంటూ, ఈ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సంక్షేమ కార్యక్రమాలు ఆర్థికంగా రాష్ట్రం గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలతో లోటు బడ్జెట్లో ఉన్న, ఇబ్బందుల్లో ఉన్న చంద్రబాబు నాయుడు గారు తన పరిపాలనా దక్షతతో సంక్షేమ కార్యక్రమాలు కొనసాగిస్తూ, మరో పక్క అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగిస్తూ, మరో పక్క మన బిడ్డలకు ఉద్యోగాలు వచ్చేదానికి అనేక పరిశ్రమల్ని తీసుకుని వస్తూ, మరో పక్క అద్భుతమైన రాజధాని అమరావతి నిర్మాణం కోసం రాష్ట్ర రైతాంగం దశ దిశ మార్చే, రాష్ట్రాన్ని బంగారు భూములుగా మార్చే పోలవరం సాధన కోసం నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న కృషిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఈ యొక్క డివిజన్లో అభివృద్ధి పనులు రాబోయే రోజుల్లో మరింత వేగవంతంగా ఇంకా ఇంకా కూడా చేస్తామని, అతి త్వరలోనే ఈ పనులన్నీ పూర్తి చేసి మళ్ళీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి చేతే ఇక్కడ ప్రారంభోత్సవం కూడా అతి త్వరలోనే చేయిస్తామని చెప్పిన కూడా మనం చేసుకుంటూ, ప్రత్యేకంగా వారి ధన్యవాదాలు మొత్తం కూడా తెలియజేసుకుంటూ.